రవి గారు ఎంత మంచి వ్యక్తి అంటే ఇప్పటి వరకు నేను రావాలని కాని నేను వస్తే బాగుంటదని కాని ఆయన ఎప్పుడు అడగలేదు ఆయన నోరారా అడగలేదు నేనే ఆయన చెప్పాను రవి నాకు ఇలా రావాలని అన్నా కూడా ఆయన వద్దు బ్రదర్ మీకు ఇబ్బంది అవుద్ది అని ఆయన ఆయనగా అన్నా కూడా ఇది ప్యూర్లీ నా కాలేజ్ ఆయన ఆయన వద్దన్నా కూడా అసలు ఇక్కడ బ్రదర్ నాకు రావాలని ఉంది నాకు మనస్ఫూర్తిగా రావాలింది నా ఫ్రెండ్స్ అంటూ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్లో లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు ఏ ఫీల్ అయినా ఉంటే నేను వచ్చి వాళ్ళని సపోర్ట్ చేయాలనేది నాకు నాకు మనసు నచ్చితే చేస్తాం బ్రదర్ అండ్ ఆయన నేను ఏం చెప్పాలనుకుంటే ఆయన అసలు ఏమాత్రం ఆయనకున్న సంస్కారానికి ఆయనకున్న గౌరవానికి ఆయన ఫ్రెండ్షిప్ కి ఆయన ఏ రోజైనా నోరు తెలిసి అడుగు కానీ ఆయన అసలు ఎప్పుడు అడగలేదు నేను నేను ఆయన అడగలేదు కాబట్టి నాకు ఇంకా ఉంది అరే ఆయన అసలు నోరు అడగలేదు ఇంత క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు నేనే చేయాలని చెప్పి నాకు లోపల నుంచే ఆ ఫీలింగ్ అనిపించింది నేను నేనుగా వచ్చాను ఆయన కొంచెం అక్కర్లేదా బ్రదర్ మీరు ఇబ్బంది పడతారన్నా కూడా పర్లేదు పర్లేదు రవి నేను వస్తానని ఇది హండ్రెడ్ పర్సెంట్ నా కాల్తో నేను నేనే ఆయన సపోర్ట్ చేస్తాను వచ్చాను ఎందుకంటే ఈ ఐదేళ్ళలో నేను మామూలుగా చాలా మంది చూస్తుంటాను కదా ఐదేళ్ళు మామూలుగా ఏదో ఫస్ట్లో కొంచెం కనపడి ఏదో లాస్ట్లో ఒక సంవత్సరం లాస్ట్ ఎట్టుగా ఒక ఆరు నెలల్లో సంవత్సరం తిరుగుదామని ఒక మైండ్ సెట్ ఉంటారు కానీ రవి గారు అలా కాకుండా ఈ నాలుగైదేళ్ళు ఆయన మొత్తం ఆయన ప్రాణం ఆయన మనసు అంతా కూడా ఆయన ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థం అవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పర్సన్ పని చేసే పర్సన్కి అవతల పర్సన్ కష్టపడి మనం తెలిసిపోతుంది ఎంత సెన్సియర్గా చేసే మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నిజంగా నేను ఇంకెవ్వరి గురించి నేను ఇంత గ్యారెంటీగా చెప్పలేను ఈ వ్యక్తి ఇంత కష్టపడ్డారు నేను దగ్గర నుంచి కళ్ళారో చూశాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను అలాంటి మా రవి గారు ఇలాంటి ఎన్నెన్నో విజయాలు సాధిస్తాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రవి గారు కోసం వచ్చాను ఆ విషయం బెస్ట్ చేస్తున్నది మీరు మీ చాలా కష్టపడ్డారు అండ్ మీరు కష్టపడిన విధానం నా మనసు బాగా నచ్చి మిమ్మల్ని ఎలాగైనా సపోర్ట్ చేయాలని వచ్చింది